హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరూ కొందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వచ్చి ఉన్నానండి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నూట ఇరవై ఎనిమిదో కీర్తన రెండో వచనం నేను చదువుతాను, దయచేసి శ్రద్ధగా వినండి. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. వాక్యం సెలవిస్తుంది, నిశ్చయముగా నువ్వు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావట. మనలో ఎంతమంది వారి చేతుల కష్టార్జితాన్ని వారు అనుభవిస్తున్నారో గుండెల మీద చేసుకుని చెప్పండి. చాలామంది నాకు ఫోన్ చేసి అంటూ ఉంటారు, బ్రదర్ నేను ఎంత సంపాదించినా కూడా నా సంపాదన అంతా కూడా చినిగిపోయిన సంచిలో వేసినట్లే ఉంది, నేను ఎంత సంపాదించినా నా సంపాదన నాకు మిగలట్లేదు బ్రదర్ అని బాధపడే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు రెక్కలు ముక్కలయ్యేంత వరకు కష్టపడినప్పటికీ కూడా నా కష్టం నాకు నిలవట్లేదు అని బాధపడే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఇంట్లో నలుగురుంటే నెలంతా నలుగురు కలిసి పనిచేస్తారు. నెలాఖరు వచ్చేసరికి జీతం వారి చేతికి వచ్చిన తర్వాత మాకు వచ్చిన జీతంలో ఒక్క రూపాయి కూడా మాకు మిగలట్లేదండి, మేము కట్టవలసిన బిల్లులన్నింటినీ కట్టంగా ఒక్క రూపాయి మాకు మిగలట్లేదు, అన్నీ కట్టిన తర్వాత మాకు అప్పే మిగులుతుంది కానీ మేము అనుభవించడానికి, మేము దాచుకోవడానికి మా దగ్గర రూపాయి మిగలట్లేదు అని బాధపడే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. కష్టపడుతున్నారు కానీ వారి కష్టం వారికి నిలవట్లేదు. కష్టపడుతున్నారు, సంపాదిస్తున్నారు, కానీ వారి సంపాదన వారు అనుభవించలేకపోతున్నారు. కానీ వాక్యం ఏం సెలవిస్తుంది? నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు, నువ్వు కష్టపడి సంపాదించిన దానిని నీవు అనుభవిస్తావు అని వాక్యం సెలవిస్తుంది. మనం కష్టపడుతున్నాం, మన కష్టాన్ని మనం అనుభవించలేకపోతున్నామంటే దాని అర్థం ఏంటో తెలుసా? భయంకరమైన శాపం మన మీద ఏలుబడి చేస్తుంది అని అర్థం. నిజంగా ఆశీర్వదించబడిన వ్యక్తి తాను కష్టపడి తన సంపాదన చేతికొచ్చిన తర్వాత అన్నిటికీ కట్టంగా, అన్ని బిల్లులు కట్టంగా తన దగ్గర ధనం మిగిలిద్దండి. ఈరోజు అట్లా ధనం మీ దగ్గర మిగలట్లేదు అని అంటే మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. మీ ఆత్మీయ జీవితాన్ని పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఈరోజు చాలామంది అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? వారు సంపాదించిన సంపాదన వారికి సరిపోవట్లేదు. వారు సంపాదిస్తున్నారు, కష్టపడుతున్నారు, కష్టపడట్లేదు అని అనట్లేదు, కష్టపడుతున్నారు. కష్టపడాల్సిన దానికంటే ఎక్కువగా కష్టపడుతున్నప్పటికీ వారి సంపాదన వారికి మిగలట్ల. కారణం ఏంటో తెలుసా? భయంకరమైన శాపం వారి మీద ఏలుబడి చేస్తూ ఉంది.
అసలు మన కష్టాన్ని మనం అనుభవించకపోవడానికి గల కారణం ఏంటి? కారణం ఏంటి? యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో దేవుని వాక్యంలో రాస్తుంది, సాతాను దేవునితో అంటాడు, నీవు యోబు చేతి పనిని ఆశీర్వదించుట వలన అతడు ఆ దేశమంతటిలో గొప్పవాడయ్యాడు అని చెప్పేసి యోబు గ్రంథంలో రాసిందండి. దేవుడు మన చేతి పనులను ఆశీర్వదించినప్పుడు మనం చేయనదంతా సఫలమగిద్ది. ఆయన మన చేతి పనులను దీవించినప్పుడు మన కష్టార్జితం మనకు మిగిలిద్దండి. మన కష్టార్జితాన్ని మనం అనుభవించగలం. మీరు కష్టపడుతున్నారు. మీరు కష్టపడేటప్పుడు మీరు దేవునికి చెప్పాల్సిన విషయం ఏంటో తెలుసా? దేవా, నిశ్చయముగా నేను నా చేతుల కష్టార్జితాన్ని అనుభవించే విధంగా నా చేతుల కష్టార్జితాన్ని దీవించు ప్రభా. నా చేతుల కష్టార్జితాన్ని, నా చేతి పనులు మీరు దీవించండి, నా చేతి పనులు మీరు ఆశీర్వదించండి అని చెప్పేసి ప్రతిరోజు మీరు ప్రార్థించవలసిన అవసరం ఉంది. నేను బిల్లులన్నీ కట్టంగా మిగిలి ఉండే విధంగా నా ధనాన్ని నువ్వు ఆశీర్వదించు ప్రభువా, నా చేతి పనులు మీరు ఆశీర్వదించండి అని మీరు దేవునికి చెప్పవలసిన అవసరత ఎంతైనా ఉంది. యోబు గురించి సాతాను అంటున్నాడండి, దేవుడు యెహోవా యోబు చేతి పనులను ఆశీర్వదించాడట, కాబట్టి అతని ఆస్తి పెరిగిందట. దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు మాత్రమే మనం ఆశీర్వదించబడగలం. దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు మన చేతుల కష్టార్జితాన్ని నిశ్చయంగా మనం అనుభవించగలమండి. మన కష్టార్జితం మనకు మిగిలిద్ది. మన కష్టానికి తగిన ప్రతిఫలం అప్పుడు మనకు దొరికిద్ది. ఎంత సంపాదించినా చిల్లుల సంచిలో వేసినట్లుంది, ఎంత పొందుకోవాలని ఆశించిట్లా నాకు అది దక్కట్లేదు, నేను కష్టపడుతున్నప్పటికీ నా కష్టం నాకు నిలవట్లేదు అని అన్నారంటే భయంకరమైన శాపం మీ మీద ఏలుబడి చేస్తుందని అర్థం. దేవుని ఆశీర్వాదం మీ మీద ఉన్నప్పుడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించినప్పుడు అతడు చేయనదంతా సఫలమైద్ది అన్న వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడింది. అంత మాత్రమే కాదండి, నిశ్చయముగా మీరు కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయిని మీరు అనుభవించగలుగుతారు. యెహోవా దేవుని ఆశీర్వాదం మీ మీద నిలిచి ఉన్నప్పుడు మాత్రమే అది జరిగిద్ది. అందుకనే దేవుణ్ణి నన్ను ఆశీర్వదించు ప్రభా, నా చేతి పనులను ఆశీర్వదించు ప్రభా అని మీరు ప్రార్థించవలసిన అవసరత ఎంతైనా ఉంది. చాలామందికి ఆశీర్వాదం యొక్క విలువ తెలియదండి. ఏదో నార్మల్గా ప్రార్థన చేస్తారు, వారిని ఆశీర్వదించు, వీరిని ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు అని. బైబిల్ గ్రంథం రెండే రెండు టాపిక్ మీద నడుస్తుంది. ఒకటి ఆశీర్వాదం, రెండోది శాపం. ఈ రెండు రకాల ప్రజల్ని బైబిల్ గ్రంథంలో మనం తరచూ చూడగలుగుతాం. మనం ఆశీర్వదించబడినప్పుడే దేవుని నామం మహిమపరచబడిద్ది. మన చేతుల కష్టార్జితం ఎప్పుడు మనకు మిగిలిద్దో తెలుసా? దేవుడు మన చేతుల కష్టార్జితాన్ని దీవించినప్పుడు, ఆయన దాన్ని ఆశీర్వదించినప్పుడు.
ఈరోజు మీరు ఉదయాన్నే ఏ పని ప్రారంభించినా దేవునికి చెప్పాల్సింది ఏంటో తెలుసా? ఇదిగో నేను ఈ పని ప్రారంభిస్తున్నాను ప్రభా, నిశ్చయముగా ఈ చేతి పనిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. దీని ద్వారా వచ్చే నా కష్టార్జితాన్ని నేను అనుభవించే విధంగా దీనిని బ్లెస్ చేయండి అని మీరు దేవునికి ప్రార్థించవలసిన అవసరత ఎంతైనా ఉంది. ఒకవేళ ఇప్పటికే మీరు సమస్తాన్ని కోల్పోయి నష్టపోయారేమో, అయితే ఈ రోజు నుంచి ప్రారంభించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. ఆయన దక్షిణ హస్తం మనల్ని దీవించటానికి, మనలను లేవనెత్తడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండిద్ది అన్న సంగతి మీరు మర్చిపోవద్దు. దేవుని పిల్లారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నా. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మా ప్రియులు ఎవరైతే వారి చేతుల కష్టార్జితాన్ని వారు అనుభవించలేకపోతున్నారు, యేసు నామములో వారి చేతుల కష్టార్జితాన్ని వారు అనుభవించుదురుగాక. వారు సంపాదించింది వారికి మిగిలి ఉండునుగాక. వారి బిల్లులన్నీ కట్టంగా ఇంకనూ వారికి ధారాళంగా దయచేయమని, ఇంకనూ వారికి ధారాళంగా మిగులులాగనని కృప చూపించి వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. మీకు ఇంకేమైనా ప్రార్థనా అవసరాలు ఉంటే నాకు తెలియజేయండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఈ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే పది మందికి ఈ వాక్యాన్ని షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. మరిన్ని అద్భుతమైన విషయాల కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు చిత్తమైతే మరొక మంచి వీడియో ద్వారా మళ్ళా కలుసుకుందాం. మీ అందరికీ వందనాలండి.